దోస్తులు నేను మళ్ళొచ్చిన గదే మీ టామీని గుర్తుపట్టిరు కదా. అయితే ఇప్పుడు నేను ఇంకో ముచ్చట తీసుకొచ్చిన. గా ముచ్చట ఏందని అందరు అనుకుంటారు కదా, చెప్తున్నా గదే చెప్తున్నా చూడు రే. సురేష్ బాబు కొడుకు ఉన్నాడు కదా రానా, అయ్యో గుర్తుపడతలేరు కదా మీరు, ఇట్లా అయితే సమాజి కాదు మీకు. కానీ ఇప్పుడు చెప్తా చూడు రే, ఆ బాహుబలి సినిమాల అనుష్కమ్మను ఒక్కటే తిప్పల పెడతాడు చూడు రే. ఆయన రానాబాబు ఆయన మీదనంట ఒక్కటే పుకార్లు వస్తున్నాయంట, మందంతా గుసగుసలు ఆడుకుంటారు నా గురించి, అట్లా ఇట్లా అనుకున్నారు అనుకో బాగుండదు అని చెప్పి కోపం అయిండు. అయితే గా గుసగుసలు దేని గురించి అని అనుకుంటారు కదా అందరూ, గా త్రిష గురించి అనుకునేరు గిట్లా. అయ్యో పాడుగల్లా నాన్నోడు గిట్లొచ్చే, గా త్రిషమ్మ గురించి కాదు కానీ ఆయన పానం సుస్తయిందని అందరూ గదోటి గిదోటి అని అనుకుంటారు. అయితే ఆయన ఉండి చెప్పిండు, నా పానానికి ఏం కాలేదు, జర కోపం ఎక్కువైంది, రక్తంలో జర పోటు ఎక్కువైంది, అందుకని జర్ర పానం సుస్తయింది, కంటికి ఆపరేషన్ కూడా చేయించుకోవాలి, ఈ రక్తంలో పోటు ఎక్కువైంది కదా అందుకని గా ఆపరేషన్ కు జర లేట్ అవుతుంది అని చెప్పిండు. ఇంకా గివే కానీ పుకార్లు అయితే మీరు చెప్పుకోకుర్రి, నా గురించి అయితే గింతే అని చెప్పిండు. రానా బాబు ఇంకో విషయం కూడా చెప్పిండు, అదేంటంటే నాకు ఉన్నారు కదా ఫ్యాన్స్, మీరు అందరూ ఏం దిగులు పెట్టుకోకుర్రి, నేను ఇంకో సినిమా కూడా చేస్తున్నా, కంటి ఆపరేషన్ అయిపోగానే మళ్ళీ వస్తా, మీరు మాత్రం నా మీద దిగులు చెందకుర్రి అని చెప్పిండు. ఇంకా విన్నారు కదా నా ఫ్యాన్స్, మళ్ళీ దిగులు చెందకుండా అన్నం తినకుండా ఉండేరు ఇట్లా, ఇక పుకార్లు అయితే పెట్టుకోకుర్రు నా గురించి అని చెప్పిండు. ఇంక అందరూ బయట గుసగుసలు ఏమనుకుంటారు అంటే, అప్పుడు శ్రీరెడ్డి చెప్పింది కదా బావా మీరు ఫీల్ కావద్దు అని, ఆ దెబ్బకు ఇంకా పుకార్లు అయితే మీరేమైనా చెప్పుకున్నారైతే చాలా గుస్సా అవుతాడు రానా బాబు. చూడు ఇంకా మళ్ళా నేను చెప్పినా అని చెప్పారు గిట్లా మళ్ళా. సరే ఇంకా నేను పోయేసారు దోస్తులు, గిదే ఈ రోజు సినిమా ముచ్చట, మళ్ళా రేపు వస్తా. అందరూ గదే మన Public Talk TV ఉండదు కదా దాన్ని చూడురి. ఇంకోటి పక్కన బెల్లు బటన్ ఒకటి ఉంటది గంట గుర్తు, దానిపై ఒత్తుడు ఒత్తిర్రు అనుకో రోజు ఏమవుతుందంటే నేను చెప్పేటి ఈ విషయాలన్నీ మీ తానికి వస్తాయి, దాని ఒకసారి ఒత్తురి. సరే దోస్తులు మరి పోయొస్తా పొద్దు.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.